2022కు ముందు జాతీయ జెండా ఎగరవేతపై కొన్ని ఆంక్షలు ఉండేవి. నవీన్ జిందాల్ అనే ఎంపీ దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో జాతీయ జెండా ప్రదర్శనపై ఉన్న ఆంక్షలను తొలగించారు. ఈ నేపథ్యంలో స్వాతంత్ర అమృత మహోత్సవ అభియాన్లో భాగంగా 2022 జూలై 22 నుంచి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం అనే ఈ ప్రచారం ప్రారంభించింది. 1947లో జూలై 22వ తేదీనే భారతదేశ త్రివర్ణ పతాక నమూనాను ఆమోదించిన రోజు కావడం విశేషం. స్వాతంత్ర మహోత్సవాన్ని ప్రత్యేకంగా నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది ఆగస్టు 9 నుంచి దేశవ్యాప్తంగా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలనే ప్రచారాన్ని ప్రారంభించింది. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవంతో ఈ ప్రచారం ముగుస్తుంది. ఈ ఏడాది కూడా తమ ఇళ్లపై త్రివర్ణ పతాకాలను ఎగురవేయాలని ప్రధాని మోదీ దేశ ప్రజలను పిలుపునిచ్చారు. తద్వారా ప్రజల్లో జాతీయ భావం పెరుగుతుందన్నది ప్రభుత్వ ఉద్దేశం. ఆగస్టు 15, 1947న భారతదేశం బ్రిటిష్ దేశ వలస పాలన నుంచి స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా జెండా ఎగురవేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే 1950 జనవరి 26న దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అందుకే ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే ఆగస్టు 15న జెండా ఎగురవేయడానికి, జనవరి 26న జెండా ఆవిష్కరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. గణతంత్ర దినోత్సవం నాడు జెండాను ఆవిష్కరిస్తే స్వాతంత్ర దినోత్సవం రోజున జెండాను ఎగురవేస్తారు. స్వాతంత్ర దినోత్సవం వాడవాడలా మువ్వన్నెల జెండా ప్రజలంతా ఎగురవేస్తారు. గణతంత్ర దినోత్సవం ఒక అధికారిక కార్యక్రమంలా జరుపుతారు. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 నాడు జెండా ఎగురవేసే కార్యక్రమం ఎర్రకోటలో జరుగుతుంది. ఆ రోజున దేశాధినేతగా ప్రధాని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తారు. గణతంత్ర దినోత్సవం జనవరి 26 నాడు రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. భారత రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీలలో జెండాను రెపరెపలాడిస్తారు. స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26వ తేదీన రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి రిపబ్లిక్ డే నాడు మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారు. ఇకపోతే భారత స్వాతంత్రోద్యమంలో తెలుగు యోధుల పోరాటం చిరస్మరణీయం. తెలుగు స్వాతంత్ర సమరయోధులలో చెప్పుకోదగిన యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. కర్నూలు జిల్లాలోని రూపనగుడి గ్రామంలో 1806 నవంబర్ 24న జన్మించారు. బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టి 1847లో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు బావుటా ఎగరవేశారు.
3000కు పైగా బ్రిటిష్ పాలకుల్ని చంపినట్లు చరిత్ర కథనం. అయితే నమ్మకం, ద్రోహం వలన బ్రిటిష్ అధికారులకు పట్టుబడిన నరసింహారెడ్డిని 1847 ఫిబ్రవరి 22న ఉదయం 7 గంటలకు జుర్రేటి వద్ద కలెక్టర్ కాక్రేన్ సమక్షంలో బహిరంగంగా ఉరితీశారు. అంతేకాదు, బ్రిటిష్ వారు అంటే భయపడాలని, మళ్లీ విప్లవం ప్రజల మధ్య రావద్దు అంటూ నరసింహారెడ్డి తలను 1877 వరకు కోయిలకుంట్ల కోటలో ఉరికొయ్యకు వ్రేలాడదీసే ఉంచారు. స్వాతంత్ర పోరాటం అనగానే తెలుగువారి మదిలో మెదిలే తొలి పేరు మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. జూలై 1897 భీమునిపట్నంలో జన్మించారు అల్లూరి. తర్వాత ఆయన కుటుంబం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో స్థిరపడ్డారు. సీతారామరాజు బ్రిటిష్ వారి పాలనలోని అరాచకాలను స్వయంగా చూడడం కోసం 1921లో దేశయాటన చేశారు. కోల్కతా వరకు నడిచి పర్యటించారు. 1922 రంపలో తిరుగుబాటు బావుట ఎగరవేశారు. బ్రిటిష్ పోలీస్ స్టేషన్ల నుంచి ఆయుధాలు దొంగిలించి వాటితోనే బ్రిటిష్ వారిపై పోరాటం చేసిన మన్యం వీరుడు. చివరకు పిన్న వయసులోనే దేశంలో ప్రాణాలను పోగొట్టుకున్నారు. కేఎల్పురం కొండ ప్రాంతంలో ఆయనను దహనం చేశారు. భారతదేశ జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య 1906 నుంచి 1922 వరకు వివిధ జాతీయోద్యమాల్లో పాల్గొన్నారు. వందే మాతరం, హోమ్ రూల్ ఉద్యమం తదితర ఉద్యమాల్లో తన గొంతుకను గట్టిగా వినిపించారు. జూలై 4, 1963 విజయవాడలో పింగళి మరణించారు. ఆయన మరణానంతరం 2009లో పింగళి వెంకయ్య పోస్టల్ స్టాంప్ను విడుదల చేశారు. 2011లో పింగళికి భారతరత్న అవార్డు లభించింది. మహాత్మా గాంధీ ద్వారా ప్రభావితమైన భోగరాజు పట్టాభి సీతారామయ్య స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అతి తక్కువ సమయంలోనే గాంధీకి సన్నిహితుడిగా మారారు. 1948లో కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యారు. స్వాతంత్రం లభించిన తర్వాత ఎంపీగా ఎన్నికయ్యారు. మధ్యప్రదేశ్ గవర్నర్గా కూడా విధులు నిర్వహించారు. మచిలీపట్నంలో ఆంధ్ర బ్యాంకును స్థాపించారు. మగవారికి ఏమీ తక్కువ కాదు, అవసరమైతే ఆడది అబల కాదు సబల అని నిరూపించిన వారిలో దుర్గాబాయ్ దేశ్ముఖ్ ఒకరు. రాజమహేంద్రవరంలోని ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన దుర్గాబాయ్ 12 ఏళ్ల వయసులోనే దేశ సేవకు నడుం కట్టారు. స్వాతంత్రం పోరాటం కోసం వివరాలు సేకరించి గాంధీజీకి అందజేశారు. గాంధీజీ ఆంధ్రప్రదేశ్లో సందర్శించే సమయంలో తెలుగులో అనువాదం చేసేవారు దుర్గాబాయ్. ఆంధ్రకేసరి బిరుదుని పొందిన టంగుటూరి ప్రకాశం, బిపిన్ చంద్రపాల్ ప్రసంగాలతో స్ఫూర్తిని పొంది స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో బ్రిటిష్ వారి తుపాకీకి ఎదురేగి ఆంధ్రకేసరిగా బిరుదాంకితులయ్యారు. రాజమహేంద్రవరం తొలి మున్సిపల్ చైర్మన్గా, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు నిస్వార్థంగా సేవలు అందించారు. న్యాయవాదిగా ఆ రోజుల్లోనే కోట్లు సంపాదించి దేశమాత సేవ కోసం ధారబోసిన సేవా తత్పరుడు. చివరి రోజుల్లో రైలు టికెట్టుకు కూడా డబ్బులు లేని జీవితం గడిపారు.